గుంటూరు నగరాభివృద్ధిపై కార్పోరేషన్ లో సమీక్షా సమావేశంలో అధికారులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు, కేంద్ర మంత్రి పెమ్మసాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ నగరంలోని సమస్యలపై ప్రతి 3-4 వారాలకు సమీక్ష నిర్వహిస్తున్నా. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి. 74 మందికి నష్టపరిహారం అందించాం. 8 నెలల్లో నందివెలుగు బ్రిడ్జి పూర్తి చేస్తామని కాంట్రాక్టర్ చెప్పారు. సెప్టెంబర్లో inner ring road third phase పనులు ప్రారంభిస్తాం. పీవీకే నాయుడు మార్కెట్ స్థానంలో రూపొందించిన డిజైన్ నచ్చలేదు. ఆ డిజైన్ మార్చాలని నిర్ణయం తీసుకున్నాం. శానిటేషన్ బాగా ఇంప్రూవ్ అయింది. అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధుల్ని అభినందిస్తున్నా. నగర సుందరీకరణపై దృష్టి పెట్టాం. 3 వంతెనల వద్ద నీరు నిలబడకుండా చేయాలంటే 200 ఆక్రమణలు తొలగించాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక ప్రక్రియలో భాగంగా ఆక్రమణలు తొలగిస్తాం.
డిస్కస్ చేసి డిపార్ట్మెంట్లన్నింటినీ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడెక్కడ ఇష్యూ ప్రకారం టైం ప్రకారం వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకుంటాం. అందులో పార్టే ఈ రోజున 1 by 1 తీసుకుంటే శంకర్ విలాస్ బ్రిడ్జ్ మీరు చూస్తూ ఉంటే 2 పిల్లర్ల వరకు కాంక్రీట్ అయిపోతుంది ఇక్కడ 2-3 డేస్లో. అరౌండ్ ఆగస్ట్ 9th తర్వాత కంప్లీట్గా ఈ బ్రిడ్జిని ఆపేయాలనేటువంటి ఒక ప్లాను. 9th నుంచి అది డెమాలిషన్ చేసి మిగిలిన పిల్లర్స్ వర్క్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 134 స్ట్రక్చర్స్ ఉంటే అందులో 74 మెంబర్స్ వరకు కన్సెంట్ ఇచ్చారు. కొంతమంది కోర్టులకు వెళ్ళారు, కోర్టుల్లో ఫైట్ చేస్తూ ఉన్నాం. మిగిలినవి కూడా స్లోగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రిక్ పోల్స్ షిఫ్టింగ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నిటినీ 1 by 1 clean చేస్తాం. మెటీరియల్ వచ్చింది, వాళ్ళు వర్క్ మొదలు పెడతా ఉన్నారు. దాదాపు 8 మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు అక్కడ ఒక మనీ హోటల్ సెంటర్ దగ్గర కల్వర్ట్ ఒకటి బిల్డ్ చేయాలి. దానికి ఎస్టిమేట్స్ R&B వాళ్ళు 3 to 4 డేస్లో ఇస్తే దాన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 వచ్చేటప్పటికి ఇందులో 3-4 ఇష్యూస్ ఉన్నాయి. Right of way boundaries walls fix చేయటం, అదేవిధంగా వచ్చేటప్పటికి రేపు 7వ తారీఖు టెండర్స్ కంప్లీట్ అవుతాయి. అది కూడా అయిపోతే మోస్ట్ లైక్లీ సెప్టెంబర్లో inner ring road phase 3 work start చేయాలని. తర్వాత మల్టిపుల్ రూరల్ ఇది రోడ్ డెవలప్మెంట్ ఉన్నాయి. ఇవేంటి Sharada colony road, Brodipet road, Nehru Nagar, ఇవన్నీ ఉన్నాయి మల్టిపుల్ రోడ్స్. వాటన్నిటి గురించి కూడా డిస్కస్ చేసాం. ఇందులో LC number gate 3 దగ్గర ఆల్టర్నేట్ రోడ్డు వచ్చేటప్పటికి అది టెండర్స్ అన్నీ అయిపోయినాయి. 1 వీక్లో అది కూడా వర్క్ స్టార్ట్ అవబోతూ ఉంది. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ కూడా వర్క్ స్టార్ట్ అయితే మనకు అక్కడ ట్రాఫిక్ అవుతుంది కాబట్టి ఒక ఆల్టర్నేట్ రోడ్డు ఆటో నగరును అగతవరప్పాడు ఈ రెండింటిని కనెక్ట్ చేసేటువంటి ఒక ఎక్స్ట్రా రోడ్డు.
అదేవిధంగా ఇష్యూస్ ఉన్నటువంటి నార్లా వెంకటేశ్వరరావు గారి ఆడిటోరియం, అందులో గవర్నమెంట్కి పంపించిన తర్వాత చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి బ్యాక్, మళ్ళీ అవి ఫిక్స్ చేసి పంపిస్తున్నాం. పీవీకే నాయుడు వెజిటబుల్ మార్కెట్ వచ్చేటప్పటికి ప్రీవియస్గా చేసినటువంటి డిజైన్ చాలామందికి నచ్చలేదు. సో దాన్ని మళ్ళీ ఇమీడియట్గా రివైజ్డ్ వర్క్ చేయాలనుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ మానస సరోవరం నేచర్ పార్క్ చూసాం, దాన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఏ విధంగా తీసుకువెళ్ళాలి. అదేవిధంగా నల్లపాడు ట్యాంకు, బొంగరాలబీడు ల్యాండ్, ఈ రెండు కూడా in principle approval state government నుంచి వచ్చినాయి. అవి రేపు పేపర్ మీద వచ్చిన తర్వాత కమిషనర్ గారు జిహెచ్ఎంసీ కింద తీసుకొని వాటిని డెవలప్ చేయటం. అదేవిధంగా గోరంట్ల వాటర్ ట్యాంక్ ఇన్కంప్లీట్గా ఉంటే పాత కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేశారు. అవంతా చేసి 3 వాటర్ దాని ఈ కొత్త టెండర్ ఒకటి పిలుస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ గోరంట్ల వాటర్ ట్యాంకర్ కాకుండా వేరే వాటర్ ట్యాంకర్స్ కూడా అక్కడక్కడ కప్పులు పోయినాయి, ఒక 3 ఉన్నాయి. వాటన్నిటిని 3 ట్యాంకర్స్కి కూడా టెండర్స్ పిలుస్తూ ఉన్నారు. అందులో బీఆర్ స్టేడియం ట్యాంకు 2 కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా టెండర్స్కి వెళ్ళినాయి. అవి కూడా వర్క్ త్వరలో స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ ఉన్నాయి వర్క్స్లో, ఓల్డ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో రోడ్స్ కానీ అవన్నీ వాటిని కొంచెం ఇంప్రూవ్ చేయమని అడిగాం. ఇందులో ఇంకోటి మంచి ఆనందించదగ్గ విషయం ఏంటంటే మొదటిసారిగా అందరు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు అందరూ కూడా శానిటేషన్ ఇంప్రూవ్ అయిందని చెప్పి అందరూ ఆనందంగా చెప్పారు మొదటిసారి వన్ ఇయర్లో. దానికి ముఖ్యంగా కమిషనర్ గారిని కానీ మేయర్ గారిని అందరినీ కూడా ఈ అధికారులను అందరినీ కూడా అభినందించి వర్క్స్ జరుగుతున్నాయి, రోడ్ వర్క్స్, బ్రిడ్జ్ వర్క్స్ ఇవన్నీ జరగడంతో మీకు ఒకసారి ఎక్కువగా అనిపిస్తూ ఉంది.
అవును సార్. అందుకే
డెఫినెట్గా అది కూడా ఇంకో రోజు కూర్చుంటాం. ఇవాళ కూడా కొంత డిస్కస్ చేశాం, దాన్ని ఇంకొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తాను.
మెయిన్ వెహికల్స్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు సార్ బ్యాంకుల్లోకి. అరుణాలపేట, బ్రాడీపేట, రోడ్ల మీద, నడి రోడ్ల మీద. ఉదయం పూట అయితే అసలు నరకమే సార్. పిల్లల స్కూల్ బస్సులు కూడా వెళ్ళవు.
ఓకే,
కొత్తపేట
అది క్లియర్ చేయకుండా పడేస్తే 9వ తారీఖు ఇబ్బంది అవుతుంది సార్ బాగా. అందుకే ట్రాఫిక్ సమస్య తీర్చేసి పడేస్తే బాగుంటుంది.
ట్రాఫిక్ చాలా ఇబ్బంది. ఓకే,
ఏదైనా ప్రత్యామ్నాయం
డెఫినెట్గా అవన్నీ క్లియర్ చేస్తాం.
అది పికప్ వ్యాన్స్ అని పోలీస్ వాళ్ళు చేస్తారు సార్.
ఉంటేనే.
ఏదన్నా అనాథరైజ్డ్ పెడితే దాన్ని తీసుకెళ్తారు, రెండు తీసుకెళ్ళిపోమనండి.
అసలు అనాథరైజ్డ్ అవసరం లేదు సార్. ముందు పెనాల్టీ వేసేస్తే వాళ్ళే ఇక్కడ.
అది ఏదైనా కానీ సార్ పెనాల్టీలు పనిచేయవు సార్. ఆ వెహికల్ రెండు తీసుకెళ్ళి.
నగర ప్రజల ఆశీస్సులతో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత విజనరీ లీడర్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో రాష్ట్రాన్ని ముందుకు నడుపుతూ ప్రతి వర్గానికి కూడా ఒక సుపరిపాలన అందించాలనేటువంటి ధ్యేయంతో అనేక విధాలుగా వారి జీవితాల్లో మార్పు తేవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితులున్నాయి. అందులో చాలా వెనుకబడినటువంటి మైనార్టీ వర్గాలకు రాబోయేటువంటి 4-5 సంవత్సరాల్లో ఒక సువర్ణ అవకాశాన్ని కల్పించేటువంటి విధంగా, వారి జీవితాల్లో పూర్తిగా మార్పుని తీసుకొని వచ్చేటువంటి విధంగా పకడ్బందీగా ముందు చూపుతో ఈరోజు అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దల ఆశీస్సులతో తప్పకుండా ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తూ మైనార్టీల సంక్షేమానికి, అభివృద్ధికి, వారి జీవితాల్లో మార్పు తీసుకుని వచ్చేటువంటి విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరింత శ్రమతో, కష్టంతో, ఆలోచనతో పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలిపినటువంటి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈరోజు గుంటూరు నగర అభివృద్ధితో పాటు పార్లమెంటుకి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మాకు దశ దిశను నిర్దేశిస్తూ ప్రతినిత్యం కూడా ఈ నగర అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి చంద్రశేఖర్ గారి నాయకత్వంలో మరింత విస్తృతంగా పనిచేస్తామని చెప్పి, ఎక్కడ కూడా ప్రజలకు జవాబుదారీతనంతో ఉంటూ వారు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని తప్పకుండా మేమందరం కూడా ప్రజాక్షేత్రంలో ఉండి పనిచేస్తామని చెప్పి.